కొన్ని లక్షల మంది వారికి భక్తులు ఉన్నారు. నిత్యము వారు ధార్మిక ధార్మిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇలా సైడ్ వెళ్ళే పర్వాలేదు. అటువంటి స్వామీజీ వారి దివ్య హస్తాలతో జ్యోతి ప్రజ్వలన ఉంది. అందరూ కూడా నిల్చొని ఓంకారం చెప్పండి. ఓ
ॐ न तत्र सूर्यो भाति न चन्द्रतारकं नेमा విద్యుతో భాంత కుతోయమగ్నిః తమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి. అఖండదీపదేవతాభ్యో నమో నమః. సర్వోపచారైః స్వర్చితమస్తు.
ఓం నమః శివాయ.
వాహం భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః విషేమదేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం.
సభాయ నమః. పూజ్యపాద్యులు శ్రీ జిజ్ఞాసులకు, భక్తులకు, యావన్ మందికి మద్ది గ్రామ ప్రజలందరి తరపున మద్ది గ్రామ ఆహ్వాన సంఘం వారు హృదయపూర్వకముగా ప్రణామములు తెలియజేస్తున్నాము. అఖిలాంధ్ర సాధు పరిషత్ షష్ట్యబ్ది అరవైవ మహాసభలు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఆచార్య పరమాత్మానందగిరి స్వామి వారి పాదపద్మములకు నమస్కరిస్తూ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అఖిలాంధ్ర సాధు పరిషత్ అధ్యక్షులు పరమ పూజ్య శ్రీ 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 పరమాత్మానందగిరి స్వాముల వారికి, ప్రధాన కార్యదర్శి పూజ్యశ్రీ డాక్టర్ కృష్ణ శరణానంద భారతీ స్వాముల వారికి, కార్యవర్గ సభ్యులకు, వివిధ ప్రాంతాల నుండి విచ్చేసిన పూజ్య సాధు మహాత్ములకు, పూజ్య.
ఒక భక్తుడు గొల్లవాడు, ఆయన నిరంతరం గొర్రెలు కాసేవాడు, అతనికి ఏం తెలియదు పాపం. గొర్రె మేపుకుంటా చూశాడు, అయ్యో ఈ స్వామి రోజు మొన్న ఆదివారం కనబడ్డాడు, ఈ ఆదివారం కనబడ్డాడు, ఈయనకి ఏం చేస్తున్నాడు? మరి స్నానం చేస్తున్నాడు, భస్మం పూసుకుంటున్నాడు, జపమాల పట్టుకున్నాడు, ఎంత పిలిచిన వలకడు అని ఓ మొత్తం ఒక వారం చూసిండు, రెండో వారం చూసిండు, మూడో వారం నాడు ఏమన్నా
మరి మధ్య గ్రామ ప్రజలు ఆహ్వాన సంఘం వారు వారి తెలియజేయవలసిందిగా శ్రీమాన్ కోటేశ్వరరావు గారిని కోరడమైంది. ఆహ్వాన సంఘం తరపున వారు వచ్చి వారి యొక్క ఆహ్వాన సంఘం వారి.
ఎంత చేస్తే అంత పుణ్యం. భగవంతుడు సేవ చేయాలి, భగవంతుడు గురునామాన్ని ధ్యానం చేయాలి, నీలో ఉన్న పరమాత్మను కూడా ధ్యానం చేయాలి. ఇందాక చెప్పారు మనలో ఉన్న పరమాత్మను కూడా సాధన చేయాలని. వాళ్ళు ఎవరు, ఎక్కడున్నాడు? అంతరాత్మలకు పోతేనే, ప్రయత్నం చేస్తేనే తన జీవిత ధన్యమవుతున్నది. దేని మీద ఆశ లేకుండా కూడా తరించిపోతాడు. ప్రపంచం మీద.